G9TV న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య.
అని కూడా మీ అందరు కూడా మీ దృష్టికి తెస్తున్నాను. అదే మీ యొక్క కృషి. మీ పైన ఉన్న ఎందుకంటే పార్టీ నాయకులతో పాటు, జగన్మోహన్ గారి నాయకులతో పాటు మీరు ఏదైతే ఓటు అనేది కూడా అభ్యర్థించారో మీరే అప్పుడు రెండు ఎన్నికల్లో పోయింది కూడా మీ పైన ఉన్న నమ్మకం కూడా. కాబట్టి అదే నమ్మకంతోనే ప్రజలు మన వైపు కూడా ఉన్నారు. ప్రజలు మీ అందరితో కూడా ఉన్నారు. వెళ్దాం, మా ప్రభుత్వం ఇది చేసింది, ఈ అభివృద్ధి చేసిందని చెప్పేసి మనమంతా కూడా ఇంటింటికి పోయి కూడా చెప్పుకుందామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు ఏ పార్టీ కూడా ఓటు అడిగే హక్కు లేదు. మన పార్టీ కార్యకర్తకు మాత్రమే ఓటు హక్కు ఉంది ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా కూడా. ఎందుకంటే కష్టం వచ్చినా, కరోనా వచ్చినా, వరదలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజానిధులతో పాటు ఈ కార్యకర్తలే ముందున్నారు. ఈ రోజు వరదలు వచ్చినా కూడా నీళ్ళలో మునిగి కూడా నా అక్క చెల్లెళ్ళు కూడా మహిళల్ని కూడా చూసుకోకుండా కూడా మేమున్నాం, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందని చెప్పేసి ముందుకు పోయిన దాన్ని కూడా మరొక మారు మీరు విజ్ఞప్తి చేసుకోండి అని చెప్పి మనం చేస్తున్నాం. అలా ఇక్కడ ఉండే శాసనసభ అయితే మీ పార్లమెంటుతో అయితే మీ అనేక రెండు సీట్లతో పాటు కూడా, ఎందుకంటే జిల్లా కేంద్రంలో కూడా ఇతర గ్రామాల వరకు మీకు అందరికి కూడా పట్టు కూడా ఉండే అక్కడ ఇతర నియోజకవర్గాల్లో కూడా అక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా 80 రోజులు కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఒక పొల్యూషన్ అనేది కూడా వాతావరణం ఈ రాష్ట్రంలో కూడా కలిగిస్తూ ఉన్నారు. ఇప్పుడు అందరూ కూడా మాట్లాడారు పెత్తందారులు అంటే. నిన్న కూడా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊరకొండలో అశేష జనం ముందర కూడా కొన్ని విషయాలు కూడా మనం చెప్పడం జరిగింది, వాస్తవాలు చెప్పడం జరిగింది. ఈ రోజు పెత్తందారులైన పత్రికలు కానీ, ఈ రోజు అలాగే టీవీలో ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ఏ పత్రిక చూసినా కూడా ఈనాడు కావచ్చు, జ్యోతి కావచ్చు, అలాగే ఇతర కొన్ని పత్రికలు, అలాగే ఏ ఎలక్ట్రానిక్ మీడియా చూసినా కూడా కేవలం విష బీజాలు నాటడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాయి. ఏ మంచి చేయాలన్నా కూడా ఒక రోజు ఆలస్యమైతే ఒక సంక్షేమ కార్యక్రమం ఇచ్చేకి ఒక రకంగా రాస్తారు. ఆ రోజు ఇస్తే ప్రభుత్వం మన ప్రభుత్వం ఏం చేసిందో కూడా చేసే కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు పెడదాం. అంటే మనం చేసిన మంచిని ప్రతి ఇంటికి కూడా, ప్రతి గడప దగ్గర కూడా తీసుకొని పోయే కార్యక్రమం కూడా చేస్తాము. ఎల్లుండి నుంచి అంటే 27వ తేదీ నుంచి ప్రారంభిస్తాం. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తున్నాను, ఇక్కడ రాని వారు ఉండొచ్చు, ఇంకా కుటుంబ సభ్యులు ఉండొచ్చు, నాయకులు కానీ ఇక్కడ ఉండేవారు అందరూ కూడా ముందుండి పోవాలని చెప్పేసి ప్రజలు తప్పకుండా కూడా మన పార్టీ వైపు ఉన్నారు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లోనే కాదు, ఆ తర్వాత 2 సంవత్సరాలు జరిగిన ఎన్నికల్లో కూడా మన వైపే మళ్ళా కూడా అంతకంటే కూడా ఎక్కువ నమ్మకంతో కూడా మన వారు సర్పంచులు కానీ ఎంపీటీసీ మెంబర్లు అందరినీ కూడా ఈ నియోజకవర్గంలో కాబట్టి అందరూ కూడా నమ్మకంతో పదాం.
27వ తేదీ నుంచి అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ, మీరు మీ వార్డులో అక్కడ కూడా వచ్చే వాళ్ళందరినీ కూడా, ఇంకా కూడా చాలా మంది ఉంటారు, అక్కడ ఉండే ప్రముఖులందరినీ కూడా వారు కూడా సన్నద్ధం చేసి ఈ రోజు మనమైతే ఎలా అయితే ఇక్కడంతా కూడా పెద్ద సన్నిధులు అవుతున్నాము, మనం అందరూ కార్యకర్తలు అయినాము. మీ మీ డివిజన్లో కానీ లేకపోతే మీ సచివాలయ పరిధులు కానీ అక్కడుండే కార్యకర్తల్ని, అక్కడుండే ప్రజలను కూడా సమీకరించి అక్కడ కూడా తీసుకొని పోయేసి ఎక్కడికక్కడ ప్రచారం చేసే కార్యక్రమం కూడా చేసేదానికి కూడా ప్రతి ఒక్కరు కూడా సంసిద్ధులు కావాలని చెప్పేసి అయితామని చెప్పేసి మనమే ముందున్నాం. ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం కార్యకర్తలే ముందున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండడానికి కూడా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇప్పుడే.